వెలుగున్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలు. తర్వాత నాలుగు మాటలు కూడా చీకటిలో ఆయన చెప్పినటువంటి మాటలు. అంటే తండ్రి కుమారుని చేయి విడిచినప్పుడు మన దేశమంతటా కూడా చీకటి కమ్మెను అని అక్కడ వ్రాయబడి ఉంది. అంటే ఆ నాలుగో మాట, ఆ తండ్రి ఎప్పుడైతే కుమారుని చేయి విడిచాడో అప్పటికే ఆ దేశమంతటా కూడా చీకటి కమ్మింది. ఆ చీకటిలో పలికినటువంటి మాటలు ఈ చివరి నాలుగు మాటలు అన్నమాట. అయితే మనము మరి 7 మాటలను బట్టి మరి ప్రపంచవ్యాప్తంగా మరి ఈ దినాన ఈ మాటలను బట్టి అన్ని సంఘాల్లోనూ ప్రతి క్రైస్తవుడు కూడా ఈ మాటలను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ఈ మాటలు ఇప్పుడు చెప్పబడినవి కాదు, 2000 సంవత్సరాల 2025 సంవత్సరాల క్రితప్పుడు మాటలు ఇవి. ఈ మాటలు ఇంకా జీవము గల మాటలు కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడా ఈ మాటలను జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఈ 7 మాటలు కూడా మనిషి ఈ లోకంలో జీవించుతున్నప్పుడు ఎలా జీవించాలి, ఎలాంటి మాదిరికరంగా బ్రతకాలనేదే ప్రభువారు చెప్పినటువంటి మాటలు 7 మాటలు కూడా. అందుకే చాలా విలువైనటువంటి మాటలు ఇవి. మొదటి మాట ద్వారా మనం ఏం నేర్చుకున్నామండి? ఏం నేర్చుకున్నాం? క్షమాపణ. ఎటువంటి మరి శత్రువునైనా సరే మనం క్షమించాలని, క్షమించడం మాత్రమే కాదు కానీ వారి కొరకు మనం ప్రార్థన చేయాలని మొదటి మాట ద్వారా మనం నేర్చుకున్నాం. రెండవ మాట ద్వారా ఎటువంటి పాపి అయినా సరే తన పాపాన్ని క్షమించమని ప్రభువుని అడిగినప్పుడు ప్రభువారు వెంటనే క్షమిస్తారని, క్షమించడం మాత్రమే కాదు కానీ వారికి నిత్య జీవాన్ని ఇస్తాడని రెండవ మాట ద్వారా తెలుసుకున్నాం. మరి మూడవ మాట ద్వారా మరి తల్లి కుమారుల యొక్క సంబంధం మనం చూస్తూ ఉన్నాం. ప్రభువారు భయంకరమైనటువంటి ఆ మరణ వేదలో ఉన్నప్పుడు కూడా మరి తన తల్లి పట్ల తన బాధ్యతను మర్చిపోలేదు. అంటే ఈ లోకంలో జీవిస్తున్న మనము కూడా, మనం ఎటువంటి కష్ట సమయంలో మనం ఉన్నప్పటికీ కూడా, ఎటువంటి వేదనకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నప్పటికీ కూడా తల్లి పట్ల మన బాధ్యతను మర్చిపోకూడదని ఈ మూడవ మాట ద్వారా దేవుడు మనకు తెలియజేశాడండి. ఇక నాలుగవ మాట ఏమిటంటే తండ్రి కుమారులకు ఉన్నటువంటి సంబంధం. తండ్రి కుమారుని చేయి విడిచినప్పుడు కుమారుడు పడినటువంటి ఒంటరితనం, అటువంటి పరిస్థితుల్లో కూడా కుమారుడు తండ్రికి విధేయత చూపించటం, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ లోకంలో మన తండ్రి అయినటువంటి మన శారీరకమైనటువంటి తండ్రి పట్ల కూడా ఎటువంటి కష్టతరమైన పరిస్థితుల్లో కూడా మనము మన తండ్రి మాటకు విధేయత చూపించాలి, తండ్రి శిక్షకు మనం లోబడాలి, తండ్రి చిత్తానికి మనం లోబడాలి అనేసి ఈ మాట ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. మరి ఐదవదిగా మరి దప్పికొనుచున్నాను అనే మాట అండి. ఈ మాటను మనం చదువుకుందాం పరిశుద్ధ గ్రంథం నుండి. యోహాను సువార్త 19వ అధ్యాయము 20వ వచనం అండి. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను నేను. చాలండి. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి.
అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి, ఏమి సమాప్తమైనదని ఆయన ఎరిగి ఉన్నాడు ఇక్కడ? ఏమి సమాప్తమైనదంటే అక్కడ తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువాన్ని ఈ భూమి మీదకి ఏ యొక్క ఉద్దేశంతో లేదంటే ఏ పర్పస్తో ఈ లోకంలోకి పంపించాడో ఆ పనిని పూర్తి చేసుకుని, ఆ పని పూర్తి చేసుకున్నానని చెప్పి ఆయన ఎరిగి, అంత మాత్రమే కాకుండా తను ప్రాణం పోయే చివరి గడియలో ఆయన ఉన్నాడని అది కూడా ఎరిగి ఆయన అంటున్నాడు అనమాట. ఏమంటున్నాడంటే సమస్తమును అప్పటికి సమాప్తమైనదని ఎరిగి, అంటే ఇంక నా ప్రాణం పోయే గడియ అతి సమీపంలో ఉంది, నా తండ్రి నాకు అప్పగించిన పనంతా నేను పూర్తి చేశానని ఆయన ఎరిగి ఆయన అంటున్నాడు, లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నానన్నాడండి. లేఖనము నెరవేరినట్లుగా ఆయన దప్పికొనుచున్నాడు. ఆయన దప్పిక మరి మనం చూసినట్లయితే లేఖనము నెరవేర్చబడినట్లుగా అని ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఏంటా లేఖనము మనం పరిశుద్ధ గ్రంథంలో చూద్దామండి. ఏంటా లేఖనం అంటే మరి లూకా సువార్త 9వ అధ్యాయము 22వ వచనం ఒకసారి చూద్దామండి.
మనుష్య కుమారుడు బహు శ్రమలు పొంది
మనుష్య కుమారుడు బహు శ్రమలు పొంది పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను విసర్జింపబడి చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని చెప్పెను.
పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను విసర్జింపబడి, చంపబడి మూడో దినమున లేచుట అగత్యమని చెప్పెను.
ఇదండి లేఖనం. అంటే జగతుత్పత్తికి ముందే ఈ యొక్క మర్మము మరుగు చేయబడింది. ఏంటా మర్మం అంటే మనుష్య కుమారుడు బహుశ్రమలు పొంది ఈ లోకంలోనికి దేవుని కుమారుడు అయిన యేసుక్రీస్తు ప్రభువారు మనుష్య కుమారుడుగా వస్తాడని, ఇక్కడ అనేకమైనటువంటి శ్రమలు ఆయన పొందుతాడని, మరి ఆయన పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, మరి యాజకుల చేతను, శాస్త్రుల చేతను విసర్జించబడతాడని, మరి చంపబడతాడని, మూడవ దినమున తిరిగి లేపబడతాడని, ఇది జరుగుట అగత్యము, ఇది తప్పనిసరిగా జరుగుతుంది, జరిగి తీరాలి. ఇదే లేఖనము. ఈ లేఖనం నెరవేర్చబడినట్లుగానే ఆయన చెప్తున్నాడండి. ఇది లేఖనము. మరొకసారి మరి మత్తయి సువార్త 26వ అధ్యాయము 53వ వచనం చూద్దామండి.
ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు,
ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు వేడుకొనిన ఎడల
వేడుకొనని ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే
ఆయన 12 సేనావ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవనుకొనుచున్నావా?
ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకొనుచున్నావా? నేను వేడుకొనని ఎడల ఇలాగు జరగవలెనని లేఖనము ఎలాగు నెరవేరు
నేను వేడుకున్న ఎడల ఇలాగు జరగవలనని లేఖనము ఎలాగు నెరవేరినని అతనితో చెప్పెను. మరి ప్రభువారు అటువంటి కష్టమైనటువంటి సమయంలో మరి తండ్రి గారిని మరి వేడుకున్నట్లయితే మరి తండ్రి మరి కుమారుని కొరకు ఎంతమందిని పంపిస్తాడండి? 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువగా మరి దూతలను తండ్రి పంపించగలడు. అంటే ఇక్కడ మరి సేన అంటే ఫుట్పాత్లో 6,000 మంది యోధులు అని ఉంది. అంటే 12 సేనలకి ఎన్ని వేల మంది?
72,000 మంది దూతలను మరి తండ్రి పంపించగలడు ఆ సమయంలో ప్రభువారి యొక్క దప్పిక తీర్చడానికి. ఒకవేళ తండ్రి ఒక కుమారుడు ఒకవేళ తండ్రిని వేడుకుంటే గనక, కానీ అది సమయం కాదు కాబట్టి కుమారుడు తండ్రిని వేడుకోలేదు. ఒకవేళ అలా వేడుకొని ఉంటే మరి ఆ యొక్క దూతలందరూ వచ్చి ప్రభువారి యొక్క దప్పిక తీర్చుందరేమో, ఆయన గాయాలు కట్టి ఉందరేమో, లేదంటే వారి చేతుల మీద ప్రభువారిని ఎత్తు పట్టుకుందరేమో. మరి అలా జరిగితే మరి ఇక్కడ లేఖనము ఎలా నెరవేర్చబడుతుంది? ఇక్కడ లేఖనం నెరవేర్చబడాలంటే ఆయన మరి తండ్రిని వేడుకొనకూడదు. ఈ సమయంలో తండ్రిని వేడుకొనకూడదు కాబట్టి ఆయన తండ్రిని వేడుకోలేదండి. అందుకే ఆయన దాహము ఇక్కడ మనం మళ్ళీ యోహాను సువార్తలోనికి వద్దాం. మరలా ఇక్కడ 19:28లోనే 29 నుంచి సార్ చూడండి.
చిలుకతో నిండి ఉన్న
చిరకతో నిండి ఉన్న
పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక
ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక
వారు ఒక స్పంజి చిలకతో నింపి
వారు ఒక స్పంజి చిరకతో నింపి
హిస్సోపు పుడకను తగిలించి
హిస్సోపు పుడకను తగిలించి ఆయన నోటికి అందించరి.
ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిలకను
చాలండి, చాలండి. ఆయన వారిని దాహం అడుగుతున్నాడు. లేఖనము నెరవేరినట్లుగా ఆయన వారిని దాహము అడుగుచున్నప్పుడు వారు ఏం చేశారో తెలుసా? మరి చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర, అంటే అక్కడ ఒక చిరక అంటే అది ఒక మత్తు పానీయం లాంటిదన్నమాట. అంటే మనకి ఇప్పుడు ఆపరేషన్ చేస్తాం కదా, మరి హాస్పిటల్లో పెట్టినప్పుడు ఆ యొక్క చరం మనకు తెలుసు, లేడీస్కి పెద్ద ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఆ నొప్పి తగులకుండా అనస్థీసియా అనేటువంటి మత్తు పదార్థాన్ని ఇస్తారు. ఆయన కోసినప్పుడు, మన చర్మాన్ని కోసినప్పుడు, లేదంటే మన పొట్టను కోసినప్పుడు ఆ నొప్పి మనకు తెలియదు. అంటే అలా మర్చిపోవడం కోసం ఆ మత్తు పదార్థము ఆయనకి ఇవ్వాలి అని వీళ్ళు అనుకుంటారు. ఎందుకంటే ఆయన మరి శరీరం అంతా దెబ్బల చేత, గాయాల చేత మరి ఆయన మొత్తపడి ఉన్నాడు కాబట్టి, ఆ బాధ భరించలేని వాడుగా ఉన్నాడు కాబట్టి ఆ యొక్క బాధ మర్చిపోవడం కోసం మరి వారు ఏం చేశారంటే చిరకలో మరి స్పాంజిని ముంచి ఆయన నోటికి అందించారనమాట. ఆయన నోటికి అందించినప్పుడు ప్రభువారు ఆ యొక్క స్పాంజిని మరి ఆ యొక్క చిరకను ఆయన ముట్టుకోలేదు. ఎందుకంటే మరి ఆయన ఆ బాధను మర్చిపోవడానికి ఇష్టపడలేదు. వీళ్ళు ఏమనుకున్నారంటే ఆయన బాధ మర్చిపోవాలి అంటే ఈ చిరకను తాగుడు ద్వారా ఆయన మత్తులోనికి వెళ్ళిపోయి బాధను మర్చిపోతాడని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ప్రభువారు ఆ బాధను మర్చిపోవడానికి ఇష్టపడలేదు. ఆ బాధపడటానికి దేవుడు అనుభవించాడు. మరి ఈ వాక్యం ద్వారా మనం ఈ విషయం తెలుసుకోవాల్సిన వారమే ఉన్నాం. మరి ప్రభువారు ఈ మాట మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము 69వ అధ్యాయము 21 ఒకసారి చూద్దామండి.
నిందకు నా హృదయం బద్దలాయెను, నేను బహుగా కృశించి ఉన్నాను. కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటిని గాని ఎవరునూ లేకపోయిరి. ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకుంటిని గాని కానరారైరి.
ఒకసారి ఉండండి. 69:21, వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. చూడండి, ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట ఏంటంటే, వారు చేదును నాకు ఆహారంగా పెట్టారు, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చారు. అంటే ఈ మాట ఎప్పుడు వ్రాయబడిందంటే పాత నిబంధన గ్రంథంలో వ్రాయబడింది మాట. దావీదు గారు మరి కొన్ని వేల సంవత్సరాల ముందే ఈ మాటను ప్రవచించడం జరిగింది. ఎప్పుడంటే ప్రభువారు ఈ భూమి మీదకి రాకముందే 1000 సంవత్సరాల ముందు మరి ఈ మాటను ప్రవచించారండి. మరి ప్రభువారు ఈ భూమి మీదకు వచ్చి శిలువ శిక్షను అనుభవించి మరణించేటప్పుడు మరి 1000 సంవత్సరాల తర్వాత మరలా ఇదే లేఖనము నెరవేర్చబడటం మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరి కీర్తనల గ్రంథం, మరి యోహాను సువార్త మరొక చోట ప్రభువారు దప్పికొన్నారు. ఎక్కడండి? ఇంకో చోట కూడా ప్రభువారు దప్పికొన్నారు. ఎక్కడ? ఎవరైనా చెప్తారా? అవునండి, యోహాను సువార్త 4వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది.
స్త్రీ దగ్గర
సమరయ స్త్రీ సమరయ మార్గంలో పోవుచుండగా సుఖారని బావి దగ్గర ప్రభువారు అక్కడ యాకోబు,
యాకోబు బావి ఉండెను.
చదవండి.
యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గర ఉన్న సమరయలోని సుఖారు అను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణం వల్ల అలసి ఉన్న రీతిని ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలాయెను. సమరయ స్త్రీ ఒకతి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగెను.
చాలండి. ప్రభువారు ఆ సమరయ మార్గంలో వెలిచినప్పుడు సుఖారని ఊరిలోనికి వచ్చినప్పుడు అక్కడ యాకోబు బావి ఉంది. యాకోబు బావి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన దాహం కొన్నాడు. దాహం కొని ఒక స్త్రీని దాహమునికి ఇమ్మని అడుగుతాడనమాట. ఆ స్త్రీ సమరయ స్త్రీ. ఆ స్త్రీ అడిగినప్పుడు ఆ స్త్రీ అంటది, ఇదేంటి ప్రభువా, ఇదేంటి, నీవు యూదుడవు, నేను సమరయ స్త్రీని, నీవు నన్ను దాహం అడుగుటేంటి అని అడిగినప్పుడు, నిన్ను దాహం అడుగుతున్నవాడు ఎవడో మీరు నీకు తెలిసిన ఎడల నీవే అతనిని దాహం ఇమ్మని అడుగుతావు. ఎందుకంటే నీవిచ్చు నీళ్లు త్రాగితే మరలా నేను తప్పుకుంటాను, కానీ నేనిచ్చు నీళ్లు త్రాగితే మరి ఎన్నడను నీవు తప్పుకొనవని చెప్పి ప్రభువారు చెప్పడం అక్కడ చూస్తున్నాం. అంటే ఆయన నిత్య జీవనకై ఆయన ఇచ్చినటువంటి నీటి ఊట, జీవజలాల ఊట అని అక్కడ వ్రాయబడి ఉందండి. అలాగే మరి కీర్తనల గ్రంథము 78వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చూద్దాం. 75:15 అండి.
అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీళ్లు త్రాగనిచ్చెను.
78. అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను.
బండలో నుండి ఆయన నీటి రప్పించెను.
బండలో నుండి ఆయన నీటి కాలువలను రప్పించెను, నదుల వలె నీళ్లు ప్రవహింపజేసెను.
నదుల వలె నీళ్లు ప్రవహింపచేసెను.
చూడండి, దేవుడు ఎంత అద్భుతమైనటువంటి దేవుడు అంటే అరణ్యంలో బండను చీల్చి మరి సముద్రం అంత సమృద్ధిగా నీటిని తన ప్రజలు, తను ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజల కొరకు దేవుడు ఇచ్చాడండి. మరి నదులలో బండలో నుండి ఆయన నీటి కాలువలు రప్పించాడు, నదుల వలె నీళ్లు ప్రవహింపజేశాడు. ఎవరైతే దప్పిక్కుంటారో వాళ్ళకి అంత ధారాళంగా దేవుడు వారికి నీటిని ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్రకటన గ్రంథం 21:6 చూద్దాం.
మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి, నేనే అల్ఫాయు ఓమేగయు, అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను.
మరియు ఆయన నాతో ఇట్లా నేను సమాప్తమైనవి, నేనే అల్ఫాయు ఓమేగయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను.
దప్పుకొను వారికి జీవజలము బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును.
దప్పిగొని వారికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును. ఎవరైతే